ఓకే.
మన తెలుగోళ్ళు కూడా ఇండస్ట్రీలో ఉన్నారు. ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్‌గా ఎదగాలన్నది నాకు చాలా డ్రీమ్ అండ్ కోరిక.
హ్మ్. ఓకే. ఇప్పుడు తెలుగులో అన్నారు కాబట్టి అడుగుతున్నా. అంటే తెలుగు వాళ్ళకి ఇండస్ట్రీలో ఆహ్, ప్రయారిటీ లేదంటారా?
ఎందుకు లేదు, ఉంది.
హ్మ్.
మొన్నే కదా మన అర్జున్ గారు కూడా చెప్పారు. అల్లు అర్జున్ గారు.
అల్లు అర్జున్ గారు.
ఆ!
హ్మ్.
తెలుగు వాళ్ళు రండి, ముందుకు రండి, అందరూ చెయ్యండి, ధైర్యం చేసి ఒక అడుగు వేయండి అని.
హ్మ్.
నాకు ఆ మాట విన్న తర్వాత ఏ నేను ఈ చిన్న స్క్రీన్ వరకే ఎందుకు ఉండిపోవాలి, మొబైల్ వరకే, నేను ఎందుకు అడుగు ముందుకేయకూడదు అని చెప్పేసి ధైర్య సాహసే లక్ష్మి వేసేసాను.
హ్మ్. హ్మ్. వేసేసారు.
వేసేసాను.
వెళ్తుంది గూడా.
మన అర్జున్ సారే.
ఓకే. అల్లు అర్జున్ గారి ఇన్‌స్పిరేషన్‌తో హేమ గారు ఇలా వచ్చేసారు.
ఇన్స్ అవును. యెస్.
సో, రైట్ అంటే ఓకే. ఇప్పుడు కాకుండా ఇన్‌స్టాలో కా దానికి ముందెళ్తే టిక్‌టాక్ మీకు మంచి ఫాలోవర్స్ గూడా ఉండేవాళ్ళు.
అవును.
టిక్‌టాక్ అంటే పాజిటివ్ ఉండేది, నెగెటివ్ ఉండేది.
అవును.
ఎక్కువగా మా సైడ్ నుంచి చూసుకుంటే గలీజ్‌గా అనిపించేది.
అవును.
సో, అప్పుడు ఆ సిట్యుయేషన్ ఎలా ఉంది?
అంటే మీరన్నీ చూస్తారు కాబట్టి మీకు నెగెటివ్ ఎక్కువ కనిపించింది.
ఇప్పుడు హ్మ్.
నేను నేను చూసే కంటెంట్ గానీ, నేను చూసేది గానీ నాకంతా పాజిటివ్ అనిపించింది.
హ్మ్.
మనం పాజిటివ్‌గా ఉంటే మన చుట్టూ ఉన్నోళ్ళంతా పాజిటివ్‌గా ఉంటారు. మీకు చిన్న లాజిక్ చెప్తాను.
హ్మ్.
మీరు ఏ కంటెంట్ అయితే చూస్తారో మీకు అవే వస్తాయి.
హ్మ్.
కాబట్టి నేను పాజిటివ్ చూస్తాను. నాకు పాజిటివ్ వచ్చింది. నాకు నచ్చింది, నేను చేసుకున్నాను.
ఈ ముక్క అప్పుడు తెలియలేదండి మాకు. ఇప్పుడు తెలుస్తుంది.
<laughs>
అందుకే మీ మీలాంటి బ్యూటిఫుల్ వల్ల వస్తుంది.
హ్మ్.
సో, అంటే టిక్‌టాక్ బ్యాన్ అయిపోయిన తర్వాత ఎక్కువ ఫాలోవర్స్ ఉన్నవాళ్ళు చాలామంది చాలా బాధపడ్డారని తెలుసు.
అవును. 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 అవును.
మీకెలా అనిపించింది?
నాకు బాధనిపించింది. బట్ అప్పుడు పాపం మా ఫాలోవర్స్ అంతా చెప్పారు. మేడం మీరు యూట్యూబ్ ఛానెల్ స్టార్ట్ చేయండి.
హ్మ్. హ్మ్.
వేరే ఏదైనా స్టార్ట్ చేసి మాకు ఐడీ సెండ్ చేయండి అని.
హ్మ్.
నాకేంటి అంటే <smacks lips> పర్లేదు లైట్ అనుకున్నాను.
హ్మ్.
బట్ ఇప్పుడు బాధపడుతున్నాను. అప్పుడే గనక నేను ఇది స్టార్ట్ చేసినట్టయితే బావుండేది అని.
హ్మ్.
యూట్యూబ్ కానీ ఏదన్నా.
అప్పుడు చేయలేదా?
నా చేయలేదు.
హ్మ్.
ఒక one and half year gap ఇచ్చాను.
హ్మ్.
నేను యూట్యూబ్ మీద పడ్డాను. అంటే యూట్యూబ్ చేయటం మీద కాదు, చూడటం మీద.
హ్మ్. అది.
ఆ! చూసి, చూసి చూ ఆ!
అసలేంటి కంటెంటు?
ఆ కంటెంట్ గురించి కాదు.
ఎందుకు యూట్యూబ్ అంటారు? ఆ! మరి?
మంచెప్పుడు మనకి నచ్చదు కదా!
ఏం చూసారు మరి యూట్యూబ్‌లో ఎక్కువగా?
ఆ శారీస్ బిజినెస్ చూసాను.
ఓకే.
ఓహ్! ఇదేదో బావుంది కదా! అందరు ప్రతి ఒక్కళ్ళు వీడియో ఓపెన్ చేస్తే శారీస్ చిన్న చిన్న టేబుల్ మీద పెట్టడం, శారీస్ చూపించడం, ఇదేదో బావుంది కదా! అని ఒక త్రీ లాక్స్ పెట్టుబడి పెట్టేసి నేను తెప్పించేసాను. బట్ మనం కొనుక్కోవడం తప్ప అమ్మడం మనకేం చేతవుతది.
హుహు. <chuckles> పోన్లెండి. కొనుక్కుని మీరు కట్టుకోవడానికి సరిపోతాయి.
<laughs> ఇవ్వడానికి, కట్టుకోవడానికి సరిపోయినాయన్నమాట.
ఆ! ఎక్కువ పంచుతారు.
ఆ! పంచుతాను.
ఆ!
ఇచ్చేస్తాను. మా వాళ్ళందరికీ ఇచ్చేస్తూ ఉంటాను.
ఆ! ఓకే. సో
అలా అదొక ఎక్స్‌పీరియన్స్ అనమాట. నాకేమనిపించిందంటే, ఆ! నేను గూడా ఒక బిజినెస్ చేయగలుగుతాను అన్న నమ్మకం ఒకటొచ్చింది.
హ్మ్. హ్మ్.
ఏది జరిగినా మన మంచికే.
ఓకే.
హ్మ్.
దాని తర్వాత మళ్ళీ ఇన్‌స్టాలోకి ఈ రంగ ప్రవేశం ఎందుకొచ్చింది?
ఇన్‌స్టా. అవును. ఎందుకొచ్చింది అంటే చెప్పాను కదండీ! ఒకదానికి అలవాటు పడ్డాక మనం ఉండలేము ఆటోమేటిక్‌గా.
హ్మ్. హ్మ్.
ఆహ్, ఈ శారీస్ చేశాను గానీ, నాకెక్కడో అసంతృప్తి అనమాట. ఇలా కాదు, నేను ఇది ఇది కాదు నేను అని చెప్పేసి మళ్ళీ రీల్స్ స్టార్ట్ చేశాను ఇన్‌స్టాలో.
హ్మ్. హ్మ్.
స్టార్ట్ ఆహ్, స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు నాన్ స్టాప్.
హ్మ్.
మంచిగా ఫుల్ సపోర్ట్.
ఓకే. మన వరకు మనం బానే చేసుకుంటూ ఎళ్తున్నాం. మధ్యలో కామెంట్స్ రూపంలో అంటూ మీకు సిగ్గుందా?
ఆ!
ఆ పొట్టి పొట్టి డ్రెస్సులేంటి?
అస్సలు లేదు నాకు.
అని అంటన్ అంటున్నారు.
లేదు, నాకు లేదు. సిగ్గు దేనికి? నేనేమన్నా తప్పు చేస్తున్నానా సిగ్గుపడటానికి?
హ్మ్.
నేనేమన్నా తప్పు చేస్తున్నానా సిగ్గుపడడానికి? లేదు కదా!
హ్మ్.
దేనికి సిగ్గు? తప్పు చేసే వాళ్ళకి లేని సిగ్గు నాకెందుకబ్బా? నేను రీల్స్ చేసుకుంటున్నాను. నాకు నచ్చినట్లు నేను ఉంటున్నాను.
హ్మ్.
దానికి సిగ్గు దేనికి?
అదే చెప్తారా ఆళ్ళకి?
అ- అందరికీ అదే చెప్తాను.
హ్మ్.
నేను తప్పు చేయట్లేదు. నేను ఒకళ్ళకి ఆహ్, చెడు చేసుకోండి, చెడుగా ఉండండి అని ఒక మెసేజ్ కూడా ఇవ్వను. నాకు నచ్చినట్లు నేనుంటాను.
హ్మ్.
నాకు నచ్చిన డ్రెస్సింగ్ నేను గ్లామర్‌గా రెడీ అవుతాను తప్ప వల్గర్‌గా రెడీ అవ్వను.
హ్మ్.
మీరెక్కడైనా చూడండి.
హ్మ్.
నా వీడియోస్ ఏవైనా గ్లామరస్‌గా కనిపిస్తాయి. వ వరస్ట్‌గా అండ్ వల్గర్‌గా కనిపించవు.
చూసాను. చాలా వరకు.
ఏం జూసారు?
వీడియోలు.
ఆ వీడియోలో ఏం జూసారు?
సో, వీడియోలో చూసా. వీడియో లోపలికెళ్ళి అన్నీ చూసి లేదు కంటెంట్ ఎలా ఉంది?
ఆ!
ఇప్పుడు మంచిగా అంటే కంటెంట్ చూస్తుంటే నాకు ఓల్డ్ సాంగ్స్ ఎక్కువగా కనిపించిందనమాట.
అవును. అవునవును.
అంటే మేము ఎవరినైనా ఇంటర్వ్యూ చేయాలన్నప్పుడు కొంచెం జడ్జ్ చేస్తాం.
అవును.
సో, ఏంటి ఈళ్ళ మైండ్‌సెట్టు? ఈ ఇన్‌స్టాకి ఈళ్ళు ఎలా కనెక్ట్ అయ్యారు? ఎందుకు కనెక్ట్ అయ్యారు? అంటే నా వరకు తెలిసిందేంటంటే <smacks lips> old సాంగ్స్‌కి కొంచెం మీరు జనాలకి దగ్గరలో ఉండాలి.
అవును. అవును.
ఆ విధంగా దగ్గరుంటే బావుంటదనే ఒక ఫీల్‌తో వచ్చారనుకుంటాను. మీ అభిప్రాయం ఏంటి ఓల్డ్ సాంగ్స్‌కి?
అవును. అంటే ఓల్డ్ సాంగ్స్ అంటే మనకి ఇప్పుడున్న సాంగ్స్ కన్నా గూడా ఓల్డ్ సాంగ్స్ ఎక్కువ మన మైండ్‌కి కనెక్ట్ అవుతాయి.
హ్మ్.
చాలా ప్రశాంతంగా వింటారు. ఎక్స్‌ప్రెషన్స్ బావుంటాయి.
హ్మ్.
నాకు ఎందుకో ఓల్డ్ సాంగ్స్ అంటే ఇష్టం. అలా అని చెప్పి ట్రెండ్ గూడా ఫాలో అవుతాను. యూత్ పిల్లలతో పాటు కూడా సాంగ్స్ చేస్తుంటాను. అవి గూడా చేస్తుంటాను.
హ్మ్.
కాకపోతే ఇవి కొంచెం ఎక్కువ చేస్తాను.
హ్మ్. సూపర్. పోనీలెండి. ఎలాగలా మెల్లిగా సాగిస్తాన్రు.
ఆ! సాయిస్
సరే ఇక్కడి నుండి మళ్ళీ, మళ్ళీ మీ పర్సనల్ లైఫ్‌లోకెళ్దాం.
ఓకే.
ఆహ్, మ్యారేజ్ లైఫ్ గురించి మాట్లాడదాం.
హ్మ్.
ఏంటి లవ్ మ్యారేజ్, అరేంజ్ మ్యారేజ్ అంటే పంచ్ డైలాగులేస్తాన్రట ఈ మధ్యన.
అంటే పంచ్ డైలాగులేం గాదు.
ఆ!
లవ్ అండ్ అరేంజ్డ్ రెండు.
హ్మ్.
<chuckles>
ఆయన లవ్ చేసినారు. మీరు అరేంజ్ చేసుకోవాల్సొచ్చిందా?
చేసుకోవాల్సొచ్చింది.
అంతే అదృష్టాలు అప్పుడప్పుడు అలాగే వస్తాయి.
<chuckles> మా వారి అదృష్టం అంటారా?
అప్పుడు చ ఆప్ బోత్ ఆఫ్ you అనుకోవచ్చు.
నా అదృష్టమా?
ఎందుకంటే అండర్‌స్టాండింగ్ is important.
ఓహ్! అవును. Main important. అవును.
So, అది ఇద్- ఇద్దరికీ బాగా వచ్చింది. అంటే మీరిప్పుడు ఇలా చేస్తున్నప్పుడు అతను అనొచ్చు.
అవును.
అవసరమా నీకు ఇద్దరు పిల్లలొచ్చేసారు కదా! ఇప్పుడెందుకు అని అ- అతను అనొచ్చు. కానీ అలా అనకుండా ఒక అండర్‌స్టాండింగ్‌తో తనిష్టం.
అవును. అంటే ఒకటండి. ఫస్ట్ అనకుండా ఎవ్వరు ఉండరు.
హ్మ్.
అంటారు. హస్బెండ్ అన్నాక ప్రత్- ప్రతి ఒక్కళ్ళు అంటారు.
అన్నారా?
నాకు ఐదుగురు అత్తగార్లు.
అవునా?
ఆహ్, అంటే అక్క చెల్లెలు వీళ్ళంతా ఐదుగురుంటారు.
అలాగే చెప్పండి.
ఆ!
ఐదుగురు అత్తగార్లు అనగానే షాక్ అవుతన్నాం మేము.
<chuckles> ఆళ్ళ అక్క చెల్లెళ్ళు ఐదుగురు.
ఆహా! ఓకే. ఆ క్లారిటీ ఓకే.
ఆ! అందరూ ఒకే చోట ఉంటారనమాట.
ఆ!
అయితే వీళ్ళంతా ఏదో ఒకటి అంటుంటారు గదా!
హ్మ్.
అది ఎప్పుడప్పుడు నా మీద సెగ పడతానే ఉంటది.
హ్మ్.
నేనేంటంటే మనం సీతయ్య ఎవడి మాట వినడన్నట్టు- ఏ వినదు.
సీతమ్మ ఎవరి మాటినదు.
హేమ ఎవరి మాట వినదు.
<chuckles>
నేను కరెక్ట్‌గా ఉంటాను. నాకు నచ్చినట్టు నేనుంటాను.
హ్మ్.
ఏయ్! మీకోసం నేను బతకట్లేదు. ఇప్పటిదాకా బతికాను. పిల్లల్ని పెద్దోళ్ళని చేసేసాను. ఆల్‌మోస్ట్ నా సగం లైఫ్ అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడన్నా నా కోసం నేనుండాలి కదా!
అవును. సో
నా నిర్ణయం ఇంకా ఇలా తీసుకున్నాననమాట.
హ్మ్. వాళ్ళేమన్నారు అప్పుడు ఖచ్చితంగా?
ఏమనలే. ఏమన్నా అన్నా గూడా నేను విననండి.
ఏంటి దీన్ని ఏంటి దీనికింత పోత్రం చెప్పిన మాట ఇనట్లేదు అంటారా?
ఆ! అనుకుంటారు. అనుకో అనుకుంటారు. అను పైకనరు.
ఆ!